Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. వంట పాతదే అయినా ఒక్కొక్కరి చేతి రుచి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఈరోజైతే మా ఆయన కోడిగుడ్డు పురటు చేశారండి. ఆయన ఎలా చేశారో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. 3 గుడ్లతోనే అండి, ఎక్కువ ఏం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గుంతపాటి పెన్నం పెట్టేసి అందులో ఆయిల్ వేసేసి పోపు దినుసుల్ని, కట్ చేసిన పచ్చిమిర్చిని, అలాగే కట్ చేసిన ఉల్లి ముక్కల్ని వేసేసుకోవాలి. ఉల్లి ముక్కలు కాసింటిని ఎక్కువగానే వేశాడండి. నేనైతే నార్మల్గా వేసేస్తాను. మా ఆయనైతే 3 గుడ్ల కోసం ఒక 4-5 ఉల్లిపాయల్ని కట్ చేసి వేశాడు. ఇందులోనే కొన్ని కరివేపాకు ఆకులను కూడా వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని చక్కగా వేపేశాడనమాట. ఇవి తొందరగా వేగటానికి ఇందులోనే కాస్తంత ఉప్పు, అలాగే కాస్తంత పసుపు రెండింటిని వేసేసుకొని చక్కగా కలియదిప్పేసేసి ఒక 5 మినిట్స్ పాటు ఈ ఆనియన్స్ని చక్కగా మగ్గించేసేసాడు. ఒక్కొక్కరి చేతి రుచి ఒక్కొక్క విధంగా ఉంటుంది అని చెప్పాను కదా. నేనైతే ఆనియన్స్ని చాలా వరకు తగ్గించేసేసి గుడ్లను ఎక్కువగా వేసేసి పురటుని తయారు చేస్తానండి. మా ఆయన అయితే కనుక ఆనియన్స్ని ఎక్కువగా వేశాడు. 3 గుడ్ల కోసం ఆనియన్స్ని ఎక్కువగా వేశాడు. ఆ టేస్ట్ అనేది కొద్దిగా వేరుగా ఉంటుంది. చేతిని బట్టి వంటను బట్టి రుచి ఉంటుందన్నమాట. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ఇందులో గుడ్లను పగలగొట్టి వేసేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉన్నప్పుడే ఈ గుడ్లను కూడా పగలగొట్టి వేసేసాడండి. చక్కగా కలియదిప్పేసేసాడు. హై ఫ్లేమ్లో ఉంచితే తొందరగా మాడుతుందని చెప్పేసి లో ఫ్లేమ్లోనే వీటిని అన్నింటినీ బాగా కలియదిప్పేసేసాడు. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేశాడు. కారాన్ని కూడా కాస్తంత ఎక్కువగానే వేసేసాడులేండి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలియదిప్పేసేసి ఫైనలీ కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసేసాడు. ఇంతేనండి కోడిగుడ్డు పురటు తయారు చేసే పద్ధతి. ఆయన ఒక రకంగా చేస్తాడు, నేను ఒక రకంగా చేస్తాను. డిఫరెన్స్ అనేది కొద్దిగా తేడానే ఉంటుంది, రుచిలో కూడా కొద్దిగా తేడా ఉంటుందండి. ఆయన హెవీ ఐటమ్స్, కొద్దిగా చిల్లీ పౌడర్ ఇవన్నీ హెవీగా వేశాడు. టేస్ట్ కూడా కొద్దిగా చేంజ్ అవుతుంది. నేను అన్నింటినీ ఈక్వల్గా వేసుకొని చేసుకుంటూ ఉంటాను. నా టేస్ట్ అనేది కొద్దిగా వేరుగా ఉంటుందన్నమాట. ఏ విధంగా ప్రిపేర్ చేసినా వంట అనేది పాతదే అయినా కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రుచి అనేది చేతికి తగులుతూ ఉంటుంది. ఏదేమైనా మా ఆయన చేసిన కోడిగుడ్డు పురటు అనేది చాలా బాగుందండి. ఆనియన్స్ ఎక్కువగా ఉన్నాయి అంతే, టేస్ట్ అనేది సూపర్గా ఉంది. గుడ్లు తక్కువగా ఉన్నప్పుడు ఇలా ట్రై చేసి పురటును ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీకు మా ఆయన చేసిన ఈ guddu puratu recipe preparation video నచ్చినట్లయితే మరి కొన్ని ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పప్పు, రసము, పప్పుచారు, పచ్చడి ఇలాంటివి చేసుకున్నప్పుడు ఈ కోడిగుడ్డు పురటు అనేది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ట్రై చేయండి.